నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
nizamabad జిల్లా మాక్లూర్ మండల్ బడ్జెట్పల్లి గ్రామానికి చెందిన దొడ్డు కీర్తన జమ్మూ కాశ్మీర్లో జరిగిన సాఫ్ట్ బాల్ క్రీడతో ఒక యువతి చిన్న వయసులోనే గోల్డ్ మెడల్ సాధించి తొమ్మిదవ తరగతి నుంచి సాఫ్ట్ బాల్ పై ఒక యువతి ఆసక్తిని పెంచుకోగా నిరంతర సాధనతో క్రీడపై పట్టు సాధించడం ఆ యువతికి ప్లస్ అయింది. తొమ్మిదవ తరగతి పూర్తి కాకముందే ఆ యువతి నాలుగు జాతీయ స్థాయి పోటీలకు ఎంపికై అత్యుత్తమ ప్రతిభ కనబర్చాలంటే ఆ యువతి టాలెంట్ ఏంటో అర్థమవుతుంది. ఒడ్డెట్పల్లి గ్రామానికి చెందిన దొడ్డు కీర్తన బాల క్రీడాకారుల కోటాలో అంతర్జాతీయ విజ్ఞాన పర్యటనలకు ఎంపిక కావడం గమనార్హం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే అంతర్జాతీయ విమానం ఎక్కిన ప్రవళిక పదిహేను జాతీయ, రెండు అంతర్జాతీయ ఛాంపియన్షిప్ పోటీలలో ప్రతిభ గోల్డ్ మెడల్ సాధించారు.